నమస్కారం. ముచ్చింతల్ వేదికగా సమతా కుంభ్ ఆధ్యాత్మిక మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతోంది. భగవద్ రామానుజాచార్య 108 దివ్య దేశాల ద్వితీయ బ్రహ్మోత్సవం ఎంతో కన్నుల పండుగగా సాగుతోంది. సమతా కుంభ్ 2024లో భాగంగా రెండవ రోజైన గురువారం పుష్యమి నక్షత్రం కలిసి రావడంతో వేలాది మంది భక్తులు బ్రహ్మోత్సవాల్లో పాల్గొన్నారు.
రామానుజార్య దివ్యాజ్ఞా వర్ధతామభివర్ధతాం.
భగవద్ రామానుజాచార్య 108 దివ్య దేశాల ద్వితీయ వార్షికోత్సవ హేళ కుంభమేళాను తలపిస్తోంది. సమతా కుంభ్ 2024లో రెండవ రోజు కార్యక్రమాలు ప్రాతస్మరణీయంతో ప్రారంభమయ్యాయి. మంగళ శాసనాలతో భక్తులను అనుగ్రహించారు చిన్నజీయర్ స్వామివారు.
శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రమ్యజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. మిదం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్. అఖిల జగన్మాతరం అస్మన్మాతరం అశరణ్యశరణ్యాం అనన్యశరణః శరణమహం ప్రపద్యే. ఓం అస్మద్గురుభ్యో నమః. ఇక్కడ ఉదయపు అనుష్ఠానాన్ని చేసిన మీ అందరికీ అనేక మంగళాశాసనాలు.
ఓం నమో నారాయణాయ అన్న అష్టాక్షరి మంత్రజపం, ఆరాధన, సేవాకాలంలో భక్తులు అశేషంగా పాల్గొన్నారు. చిన్నజీయర్ స్వామి ఆధ్వర్యంలో విశిష్ట పూజలు నిర్వహించారు.
ఓం శన్నో మిత్రస్య వరుణః శన్నో భవత్వర్యమా శన్న
శన్నో భవత్వర్యమా శన్న ఇంద్రో బృహస్పతిః
సన్నో విష్ణురుక్రమః.
నమో బ్రహ్మ
నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వామేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతి.
గురువారం పుష్యమి నక్షత్రం రెండూ కలిసి రావడం చాలా శుభసూచకమని, గురు ప్రభావంతో మంచి జరుగుతుందని అనుగ్రహణ భాషణం చేశారు చిన్నజీయర్ స్వామి.
భూతం సరస్య మగదాహ్వయభట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాన్ భక్తాంఘ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం.
పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు பல கோடி நூறாயிரம் மல்லாண்டதிண்டோல் மணிவண்ணா உன் சேவடி செவ்வி திருக்காப்பு. బోల్ సీతారామచంద్ర మహారాజ్ కీ. బంధువులారా, ఈవేళ చాలా ప్రభావం కలిగినటువంటి రోజు. గురువారము పుష్యమి నక్షత్రం రెండు కలిస్తే చాలా గొప్ప రోజు అంటారు. మనకి విద్యా ప్రదాతలు అయినటువంటి గురువుల యొక్క కృప మన మీద కలిగించే రోజు అని అంటారన్నమాట ఈ గురు పుష్యమి రోజుని.
దేశ విదేశాల నుంచి వచ్చిన భక్తులు సేవా కార్యక్రమాలలో పాల్గొన్నారు. చిన్నజీయర్ స్వామి వారి చేతుల మీదుగా తీర్థ ప్రసాదాలు స్వీకరించి తరించారు. తీర్థగోష్ఠి అనంతరం యాగశాలలో పూర్ణాహుతితో ఉదయపు విశేష వైదిక కార్యక్రమాలు పరిపూర్ణమయ్యాయి.
సప్తహోత్రా సప్తధాత్వా యజంతి సప్తయో నీరాపృణస్వాఘృతేన ఇదం విష్ణుర్విచక్రమే త్రేధా నిదధే పద సమూఢమస్య భాగో సురే స్వాహా. శ్రీ విష్ణవే పరమాత్మన ఇదం. ఓం వసోర్ధారాంజుహో దివసోర్మేధారాసతి వా హూయతే ఘృతస్య వాయేన మేషాధారాముష్మిన్ లోకే బిన్వమానోపతిష్ఠత ఆజ్యేన జుహోతి తేజో వాజ్యంతే జో
ఏషా వసోర్ధార
తేజసైవాస్మై తేజో వరుంధే ధోగామా వై వసోర్ధారా
కామానేవావరుంధే
கோயில் கொண்ட கோவலனை கொடுங்குளிர் முகில் வண்ணனை.
గురువారం పుష్యమి నక్షత్రం రెండూ కలిసి రావడం ఓ శుభ సంకేతమైతే 18 మంది దివ్య దేశాధీశుల తిరుమంజన సేవ కళ్లార చూడ్డం మరో భాగ్యం.
రామానుజమునీంద్రాయ దయా సింధు స్వరూపిణే సమతా గుణ సంధాత్రే విశ్వరూపాయ మంగళం. గోవిందా
గోవింద.
ఇక భగవద్ రామానుజుల వారిని కీర్తిస్తూ నిర్వహించిన నూత్తందాదితో ద్వితీయ బ్రహ్మోత్సవాల్లో రెండో రోజు మరింత శోభాయమానంగా మారింది.
என்னுமெவ்விடத்துமென்புத்தனோய் உடல்தோறும் பிறந்திறந்து
உடல்
என்னறியதுன்புத்து வீயினும் சொல்லுவதன்னுண்டு உந்தொண்டர்கட்கே அன்பத்திருக்கும்படி.
వెల్లువెత్తుతున్న భక్తజనంతో ముచ్చింతల్లోని సమతా స్ఫూర్తి కేంద్రం ఒక జాతరని తలపిస్తోంది. 18 గరుడ సేవల్ని వీక్షించి తరించిన భక్తులు 18 మంది దివ్యదేశాధీశులకు ఏకకాలంలో నిర్వహించిన తిరుమంజనం సేవ చూసి తన్మయత్వం చెందారు.
నిత్య ఆరాధనలు, పారాయణాలు, విశిష్ట సేవలతో ముచ్చింతల్ భగవద్ రామానుజ సమతాస్ఫూర్తి కేంద్రంగా నిజంగానే ఇలా వైకుంఠపురిని తలపిస్తోంది. తొలి రోజు శ్రీరంగం నుంచి తిరుక్కణపురం వరకు 18 మంది దివ్య దేశాధీశులకు గరుడోత్సవం కనుల విందు చేసింది. శ్రీరంగనాథుడు సహా 18 మంది దివ్య దేశాధీశులకు గురువారం ఉదయం తిరుమంజన సేవ నిర్వహించారు.
అగ్నిర్నః పాదు కృత్తికా నక్షత్రం దేవమింద్రియం ఇదమాపో అక్షరం అవిరాసంజుహోతన యస్య భాంతిరశ్మయో
18 పెరుమాళ్ళకి నక్షత్రహారతులు సేవించండి. యస్య భాంతి రశ్మయో యస్య కేతవ.
108 మంది పెరుమాళ్లు వేంచేసిన ఈ క్షేత్రంలో ప్రతి ఘట్టం అపూర్వమే. ఇక్కడ జరిగే కార్యక్రమాలన్నీ ఎంతో విశిష్టంగా ఉంటాయి. వాటిలో తిరుమంజనం మరింత విశిష్టం. ఇంతవరకు ఒకే వేదికపై ఏకకాలంలో 18 రూపాల్లో ఒకేసారి తిరుమంజనం నిర్వహించిన దాఖలాలు లేవు.
క్షయాయ జిన్వథ जनयथा
జనయధాచనః. ఓం శ్రీమతే నారాయణాయ నమః.
తిరుమంజనంలో భాగంగా పెరుమాళ్లకు ముందుగా పెరుగుతో స్నానం చేయిస్తారు. తర్వాత పాలు, తేనె, ఫలరసాలు, శుద్ధ జలాలతో అభిషేకం నిర్వహిస్తారు. ఇలాంటి ద్రవ్యాలని ఆయుర్వేదంలో పంచకర్మలలో కూడా ఉపయోగిస్తారు. దీనివల్ల దేహానికి శ్రమ తొలగిపోయి కొత్త శక్తి ఏర్పడుతుంది. మనకు దర్శన భాగ్యం ఇవ్వడం కోసం ఆరు బయటకు వేంచిన స్వామి మళ్లీ తన మందిరంలో హాయిగా సేద తీరాలని తిరుమంజనం నిర్వహిస్తారు.
108 దివ్యదేశాల్లో 18 దివ్యదేశ పెరుమాళ్ళకి తిరుమంజన సేవ జరుగుతుంది.
పూత పునాతు మాం. ఓం తద్విష్ణో పరమం పదగుం సదా
మనం చూడొచ్చు, మన స్వాములందరూ కూడా సుశిక్షితులై
సదా పశ్యంతి సూరయః దివీవ చక్షు
చక్కగా మంత్రభాగాలను నేర్వడమే కాకుండా అందరూ ఒకేసారి ఒకే విధంగా స్వామికి ఉపచారాలు ప్రేమతో సమర్పిస్తున్నారు.
చక్షురాతతం. ఓం తద్విప్రాసో
స్వామికి దంతధావన పూర్తయి జిహ్వా నిర్లేఖనం చేస్తున్నారు.
సస్యమింధతే విష్ణోర్యత్పరమం పదం.
విష్ణోర్యత్పరమం
ఎప్పుడైనా ఆలయంలోంచి ఒకసారి తిరువీధి ఉత్సవం జరిగింది అని అంటే మళ్ళీ లోపలికి వెళ్ళే సమయంలో తిరుమంజనం జరిగిన తర్వాతనే వారికి మళ్ళీ ఆరాధనలు జరుగుతూ ఉంటాయి. మనం సాయంకాలం 18 గరుడ వాహనాల మీద స్వామిని దర్శనం చేసుకునేటటువంటి ఒక అదృష్టాన్ని మనకి ఆయన ప్రసాదిస్తున్నాడు. ఆ సందర్భంగా స్వామికి జరిగేటటువంటి అలుపు తీరటం కోసం అని మనం తిరుమంజన ఉత్సవాన్ని సమర్పణ చేస్తూ ఉంటాం అన్నమాట. అది జరిగింది. ఇప్పుడు ఈ పూట 18 దివ్యక్షేత్రాల్లో ఉండేటటువంటి స్వాములకి ఏకకాలంలో చాలా అందంగా మన స్వాములు స్వామికి ఉపచారాల్ని సమర్పణ చేశారు.
తిరుమంజన సేవ అనంతరం శ్రీరామానుజ నూత్తందాది పారాయణ నిర్వహించారు. నూత్తందాది అంటే 100 శ్లోకాల సమాహారం. ప్రతి శ్లోకం చివరి పదంతో మరుసటి శ్లోకం ప్రారంభమవుతుంది. సాహిత్యంలో ఇదో విశేషమైన ప్రక్రియ. ఆచార్య రామానుజాచార్యుల భక్తి ప్రపత్తులతో తిరువరంగత్త ముదనార్ రామానుజ నూత్తందాది ప్రబంధాన్ని రచించారు. భగవద్ రామానుజుల అనుగ్రహంతో నూత్తందాదిని పారాయణం చేసే భాగ్యం భావితరాలకు దక్కింది.
గురుపుష్యమి చాలా ముఖ్యమైనటువంటి రోజు. ఈ రోజున మనం మన ఆచార్యులు, మనందరికీ కూడా ఆచార్యులైనటువంటి స్వామి రామానుజ ఆచార్య స్వామి వారి యొక్క సన్నిధిలో ఉన్నాం. మన అదృష్టం చేత ఇక్కడ ఆ స్వామిని స్తుతించేటటువంటి ఒక 108 పాటలు కలిగినటువంటి ప్రబంధం రామానుజ నూట్రందాది అనేటటువంటి ప్రబంధం. ఈరోజు వారి గురించి అనుసంధానం చేసి శ్రీరంగామృత కవి ఆయన పేరు, మహానుభావులు రామానుజుల వారికి తర్వాత శిష్యులయ్యారు. ఆయన తిరువరంగత్ అముదనార్ అని వారికి ఒక బిరుదాన్ని ఇచ్చారు. అదే వారి పేరు అయిపోయింది. తరువాత శ్రీరంగ క్షేత్రానికి నిర్వాహకులుగా ఉండేవారు. ప్రతి పాటలో రామానుజుల పేరు రావాలి, ప్రతి పాటలో నేను రామానుజుల వారిని ఆశ్రయిస్తున్నాను అని తనకుండే ఆ సేవక ప్రవృత్తిని ఆయన తెలియచేసుకున్న ప్రబంధం అన్నమాట ఈ రామానుజ నూట్రందాది. మున్నై వినయగల మూంగిల్ కుడియముదన్ பொன்னங்கழல் கமலப்போதிரண்டும் என்னுடைய சென்னிக்கணியாக சேர்த்தினேன் தென்புலத்தார்க்கு என்ன கடவுடையேன் யான் நயந்தரு பேரின்பமெல்லாம் பழுதென்ன நன்னினர்வால்.
தரும் பேரின்பமெல்லாம்
பல்லாண்டு பல்லாண்டு பல்லாயிரத்தாண்டு பல கோடி நூறாயிரம் மல்லாண்டு திண்டோல் மணிவண்ணா உன் சேவடி செவ்வி திருக்காப்பு அடியோ மோடும் நின்னோடும் பிரிவின்னி ஆயிரம் பல்லாண்டு வடிவாய் வளமார்பினில் வாழ்கின்ற மங்கையும் பல்லாண்டு வடிவார் ஜோதி வலத்துறையும் சுடராழியும் பல்லாண்டு படைபோர் புக்கு முழங்கு
உன்சேவடி செவ்விதிருக்காப்பு அடியோ மோடும் நின்னோடும் பிரிவின்னி ஆயிரம் பல்லாண்டு வடிவாய் நின் வளமார்பினில் வாழுகின்ற மங்கையும் பல்லாண்டு வடிவார் ஜோதி வளத்துறையும் சுடராழியும் பல்லாண்டு படை போர் புக்கு முழங்கு அப்பாஞ்ச ஜன்னியமும் பல்லாண்டே.
எம்பெருமானார் దివ్య తిరువడిగలే శరణం.
శ్రీమతే రమ్య జామాతృ మునీంద్రాయ
மாத்ருமுனீந்திராய மகாத்மனே ஸ்ரீரங்கவாசினே பூயாத் நித்யஸ்ரீர்நித்யமங்கலம்.
శ్రీరంగవాసి భూయా. ఈ పూట ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రద్ధగా పారాయణ చేసిన మీ అందరికీ అనేక అనేక మంగళాశాసనాలు చేస్తున్నాం.
ఇక రెండో రోజు సమతా స్ఫూర్తి కేంద్రంలో సంగీత విభావరి, సాంస్కృతిక కార్యక్రమాలు కనుల పండువగా సాగాయి.
మధురాతి మధురము రెండక్షరాల మంత్రము, సత్య ధర్మ శాంతియే రాముని అవతారము. రామ రామ రామయన్న రామ చిలుక ధన్యము, రామ ప్రేమ చూరగొన్న చిట్టి ఉడత ధన్యము.
కార్యక్రమంలో పాల్గొన్న చిన్నారులకు, వారి గురువులకు మంగళా శాసనాలు అందించారు చినజీయర్ స్వామి.
ఒకవైపేమో సమతా కుంభ వేడుకలు, మరొక వైపు సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు, సాకేతరామయ్యకు చంద్రవాహన సేవ. ఇలా ప్రతిరోజు పండుగే, ప్రతి ఘట్టం కనుల పండుగే. సమతా కుంభ ఉత్సవాల్లో ఆధ్యాత్మిక సంబురాలు అంబరాన్ని తాకుతున్నాయి. ఇక మూడో రోజు శుక్రవారం సామూహిక లక్ష్మీ పూజ, సాకేతరామయ్యకు హనుమత్ సేవ, 18 మంది దివ్యదేశాధీశులకు 18 గరుడ సేవలు ఉంటాయి.
గురువారం బ్రహ్మోత్సవాల్లో రెండో రోజు సాయంత్రం సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు అలరించాయి.
కడలి గర్భములోన మాధవుని ఎడబాసి తపించు శ్రీమాత తపోతీవ్రతకు ప్రభవిల్చిన అగ్నికీలలేమో. అవిశ్రాంతముగా మథనము సాగగా నిలువెల్ల కదిలిన క్షీరాబ్ది ఎదలోన ఎగిసిన బడబాగ్ని జ్వాలలేమో.
తతరి తతక జను తతరి తతక ధిమి తతరి తతక జను తతరి తతక ధి తతరి తత్త జను తతరి తత్త ధిమి తతరి తత్త జను తతరి తతక జను తతరి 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 తతక జను తత్తడింగు తత్తడింగు తక తడింగు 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 కిడత తత్తడింగు తత్తడింగు తక తడింగు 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 కిడత.
రామ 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 జయ రామ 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 దశరథ నందన రామ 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 దశముఖ మర్దన రామ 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 పశుపతి రంజన రామ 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 పాప విమోచన రామ రామ రామ.
డాక్టర్ బాలసుబ్రహ్మణ్యేశ్వర శర్మ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆచార్య వైభవం, సంకీర్తన కుసుమాలు అనే కార్యక్రమాలు అందర్నీ అలరించాయి.
పరమ మంత్రము అష్టాక్షరి ధర్మోద్ధరణము సంధించి సకల జనావళి మోక్షము నిల్చి గురువు వానతిని సైతం మిల్చి నరక ప్రాప్తిని తాను వరించి గోపురమెక్కి ఉపదేశించెను మోక్ష ప్రదాయిని అష్టాక్షరిని.
ఆదిదేవుడై అందరి పాలిటికి దేవుడై వచ్చెనితడు. ఆదిదేవుడై అందరి పాలిటికి దేవుడై వచ్చెనితడు.
సాయంత్రం చినజీయర్ స్వామివారి ఆధ్వర్యంలో విష్ణు సహస్రనామ పారాయణం చేశారు భక్తులు.
ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. శ్రీ వైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత. యుధిష్ఠిర ఉవాచ.
సాయంత్రం సాకేతరామయ్య దివ్య సాకేతం నుంచి సమతాస్ఫూర్తి కేంద్రానికి చంద్రవాహనంపై తరలివచ్చారు. భగవద్ రామానుజులు సాకేతరామయ్యకు సవినయంగా స్వాగతం పలికారు. చంద్రవాహన సేవలో భక్తులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
భగవద్ రామానుజాచార్య స్వామి వారు ఏం చేస్తున్నారు? వచ్చేటటువంటి ఆ భగవన్మూర్తులకి వారు స్వాగతం చెప్పడం కోసం ముందున్నారన్నమాట. మొదట మన దగ్గరికి ఇప్పుడు వేంచేస్తుండేటటువంటి స్వామి మన సాకేత దివ్య సాకేతంలో ఉన్నటువంటి స్వామి శ్రీరామచంద్రుడు. రామానుజాచార్య స్వామి వారు ముందుగా ఇక్కడికి వేంచేశారు వేదిక దగ్గరికి. వారు ఇక్కడ వేంచేసి ఉండి వచ్చేవారిని ఒక్కొక్కరిని కూడా మెల్లిగా దగ్గరికి పైకి ఆహ్వానిస్తారన్నమాట. అక్కడ రామచంద్ర స్వామిని వయారి నడకలతోటి తీసుకొస్తున్నారు. ఆ తీసుకొచ్చే వారిని శ్రీపాత్తాంగులు అంటారు. అది ఒక అందమైన పదం అన్నమాట. అంటే భగవంతుడి యొక్క దివ్య సన్నిధానాన్ని, ఆయన యొక్క శ్రీ పాదాన్ని పట్టి ఆధారమైన వాళ్ళు అని అర్థం. శ్రీపాదం తాంగువార్ అంటారు.
బ్రహ్మోత్సవాల్లో రెండో రోజు తిరునాగై నుంచి తిరుమణిక్కూడం వరకు 18 మంది దివ్య దేశాధీశులకు 18 గరుడ సేవలను అత్యద్భుతంగా నిర్వహించారు.
మొదట వేంచేసేటటువంటి స్వామి సౌందర్య రాజ పెరుమాళ్ అని పేరు ఆయనకి. ఆయన నాగపురం అని అక్కడ వేంచేసి ఉంటారు. తిరునాగై అని దివ్యదేశానికి పేరు. ఈ తిరునాగైనే నాగపట్టణం అని కూడా అంటారు. ఈ నాగపట్టణంలో ఉండేటటువంటి స్వామి పార్వతీదేవికి భృగు అనే ఒక మహర్షి శాపాన్నిస్తే ఆ శాపాన్ని తొలగించి ఆవిడ అతిలోక సుందరిగా పరమశివుడికి ప్రియపత్ని అయ్యేటట్లుగా వరమిచ్చినటువంటి స్వామి ఈ సౌందర్య రాజ పెరుమాళ్ అనేటటువంటి స్వామి. సౌందర్యారణ్య క్షేత్రము అని అంటారు ఆ ప్రాంతాన్నంతటినీ. ఈ స్వామినే నీలమేఘ పెరుమాళ్ అని కూడా అంటారు. ఆ స్వామి ముందుగా ఇక్కడికి వేంచేశారు. ఇక్కడ
శుక్రవారం ఉదయం 18 మంది దివ్యాదేశాధీశులకు తిరుమంజన సేవ కొనసాగుతుంది. శుక్రవారం మరో విశిష్ట కార్యక్రమం సామూహిక లక్ష్మీ పూజ.
సామూహికంగా లక్ష్మీనారాయణ పూజ వేదిక మీద జరుగుతూ ఉంటుంది. దాంట్లో కూడా మనందరం భాగస్వాములం అయితే పూజలో పాల్గొన్న వారందరికీ కూడా ప్రతిమని అందించడం జరుగుతుంది. చక్కగా అందరం తీసుకుంటాం. సాయంకాలం యథావిధిగా మధ్యాహ్నం సాంస్కృతిక కార్యక్రమాలు, సాయంత్రం 6 గంటలకి హనుమద్వాహనం మీద స్వామి దర్శనమిస్తాడు. 37వ దివ్యదేశం నుంచి 18 దివ్యదేశాలు మనం దర్శించుకుంటాం అన్నమాట.
18 మంది దివ్యాదేశాధీశులకు 18 గరుడ సేవలు నిర్వహిస్తారు.
రామానుజార్య దివ్యాజ్ఞా వర్ధతామభివర్ధతాం.